స్వస్థత కలుగ చేయండి. అవును తండ్రి, మా ప్రభువా, రారాజు ప్రభువా యేసయ్య, నీకు నమస్కారం నాయనా. యేసు యేసు ప్రభువా, రక్షించు నాయనా.
రక్షించు తండ్రి.
మాట్లాడు ప్రభువా.
అవును తండ్రి.
నాయనా, మాతో మాట్లాడు నాయనా. ఈరోజు నీ వాక్యము నాకు అనుగ్రహించు అయ్యా. మేమేం చేయాలి నా ప్రభువా? వాక్యము మాకు నేర్పించు నా ప్రభువా యేసయ్యా. అయ్యా, చీకటిని పరతరులు నీ వెలుగును ప్రకాశింపచేయు నాయన. యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థించున్నాను, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అమ్మ, మీరంతా బాగున్నారా? బాబు, మీరు బాగున్నారా?
అందరం దేవుని
బాగున్నాం అంకుల్.
కృపలో ఉన్నాం.
అందరం బాగున్నాం అంకుల్.
ఒక్కరు కాదు అయ్యా, బాబు
అందరం బాగున్నాం.
బాబు అన్నారు. బాబులు ఎవరు కనపట్ల.
బాగున్నాం.
ఆమేన్. లేదు, ఆడ- ఆడవారు ఇటు మగవారిని అడుగు ప్రార్థన చేసి అడుగుతున్నాను. ఆమేన్.
ఆమేన్.
ఎంత మీరంతా కూడా చక్కగా ఆయన ఆశీర్వాదముతో కలుగుండుగాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్. స్తోత్రం దేవా.
ఇంతకు ముందు ఇంతకు ముందు పాఠ్య భాగములో నోవాహు గురించి మనము తెలుసుకున్నాము.
దానియేలు.
దానియేలు.
దానియేలు గురించిన విషయం మనం తెలుసుకున్నాము. దానియేలు గురించిన విషయము ఏం నేర్చుకున్నాము? దానియేలు గురించి
బెల్తషా అనే దేవత.
ఆగండి, ఆగండి, ఆగండి. వాళ్ళు చెప్తారు, నాకు నేను వినాలి. వాళ్ళు చెప్పాలి, చెప్పకపోతే అనవసరం కదా. వాళ్ళు విన్నారా ఏం లేదా తెలుసుకుంటారు. మీరు చెప్పారనుకో టక్కమని మీరు చెప్పాడు చెప్తారు. ఇంకా ఉపయోగం ఉంది? కష్టపడేది ఎందుకు మనము? దేవుడు తన యొక్క వాక్యను మనకిస్తున్నాడు, మన ద్వారా అనేక మంది తెలుసుకుంటున్నారు. అంటే ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకోవాలి. ఆ! దానియేలుది దానియేలు చెప్పండి ప్రభు ప్రభు మీరంతా చెప్పండి బాబు.
బెల్తెషాజరు
బెల్షస్సరు అనే పేరు బిరుదును దానియేలుకు పెట్టారు.
నెబుకద్నెజరు రాజు బెల్తెషాజరు అనే పేరు పెట్టాడు.
సకల విధములకు
అగ్నిగుండంలో అతని వేయలేదు.
దేవుడిగా చేసి పూజ పూజించి నైవేద్యం పెట్టారు.
ఆ! హ్మ్.
నైవేద్యమును ధూపమును.
దేవునికి ప్రార్థన చేయొచ్చు. ఆయన ఎప్పుడు స్తుతిస్తూ ఉండేవాడు.
ఆయన విగ్రహాన్ని పెట్టి అందరినీ కూడా పూజించమని.
ఎవరండి ఇప్పుడు మరి రోజంతా అంటే దీన్- దీన్ని బట్టి బైబిల్ చదివినా చదవకపోయినా పాతకాలంలో విషయాలు నాకన్ని నాకన్ని గుర్తున్నాయి కాబట్టి అవి చెప్తాను అంటే కాదు, నిన్న చెప్పింది ఏమిటి?
దానియేలు విగ్రహం.
దానియేలు.
దానియేలు బెల్తెషాజరు అనే పేరు గల దేవత బొమ్మను, దానియేలు బొమ్మను చేసి అందరినీ పూజించమని చెప్తాడు.
నేను అడుగుతుంది ఒకటి, ఇప్పుడు దానియేలు ఉన్నాడా లేడా?
ముగ్గురు అగ్నిలో వేయబడ్డారు.
ఉంటే ఉంటే ఉరేశారా?
దానియేలు ఉన్నాడు ఉన్నాడు.
ఉరేశారా లేకపోతే
అగ్నిలో వేయబడలేదు.
దానియేలు ఉన్నాడు.
చెప్పండి మీరు.
దానియేలు అగ్ని
దానియేలు ఉన్నాడు.
అగ్నిగుండంలో వేయబడలేదు.
ఆయన ఎట్టున్నాడు? ఎట్టున్నాడు ఆయన? ఇప్పుడు వీళ్ళ ముగ్గురు దేవునికి భయపడినటువంటి వాళ్ళు, వాళ్ళ ప్రాణాన్ని కూడా లెక్క చేయలేని వారు. ఇప్పుడు ముగ్గురు. ఇంకొకతను ఉన్నాడు, ఎవరు?
దానియేలు.
దానియేలు ఉన్నాడా చచ్చిపోయాడా?
ఉన్నాడు.
ఉంటే మరి దానియేలు ఎందుకు చేసింది?
చనిపోలేదు.
దానియేలు
విగ్రహం చేసి పూజిస్తున్నారు.
విగ్రహముగా ఉన్నాడు.
దృష్టిలో రాజు దృష్టిలో దానియేలు ఒక దేవత.
దానియేలు
విగ్రహాన్ని చేయించాడు కాబట్టి అగ్నిగుండంలో వేయలేదు.
ఆయన బొమ్మే పెట్టాడు, అందుకే ఆయన చేయక్కర్లేదు.
అందుకోసం దానియేలు
దానియేలు విగ్రహం పెట్టి అందరూ పూజించారు.
ఆ దానియేలు
విగ్రహం
విగ్రహము
విగ్రహముగా చేసి ఆయన పూజించమని అందరినీ చెప్పాడు.
బెల్తెషాజరు అనే పేరు మీద
అంతవరకు చెప్తే చాలు నాకు. ఆ దానియేలు దానియేలు వాళ్ళ దేవత
పేరు పెట్టి
రాజు యొక్క దేవత దానియేలుగా భావిస్తారు.
అది అర్థమైందా?
అర్థమైంది.
అర్థమైంది.
అంతేగాని పూర్వము చదువుకున్నాం గుర్తుంది కదా, అది చెప్తే సరిపోద్ది బెదరికి, అది కుదరదండి, అది కుదరదు. నీవు అందుకనే వాక్యము నీకు తెలియచేయబడుతుంది.
కనుక దానియేలు దేవత పేరు ధరించాడు. తర్వాత అక్కడ కూడా వాక్యం అక్కడ చేంజ్ అయింది, మీరు గమనించాలి. అంతకుముందు దాని దానియేలు అని పేరు పెట్టి పిలిచినటువంటి వారు ఇప్పుడు ఆ పేరు కూడా మారి మారిపోయింది.
తర్వాత బెల్తా అవును, బెల్తాషాజరు అని పిలిచారు.
ఇప్పుడు ఈ పేరు ఆ ఇతను వచ్చిన తర్వాత. ఆమేన్, హల్లెలూయా.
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 అందుకని ఈ విషయాన్ని మీరు గ్రహించుకోవాలి. ఆమేన్, హల్లెలూయా.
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 హ్మ్. తర్వాత లేకపోతే మీరు సమాధానం చెప్పాలి. ఏమని? దావీదు దానియేలు ఏమయ్యాడు చెప్పండి. లేకపోతే ఎందుకు రాజుగారు ఖచ్చితంగా వాళ్ళ అక్కడ ఉన్న వాళ్ళని ఏం చేస్తాడు?
అగ్నిగుండం.
అగ్నిగుండంలో వేస్తాడు, దండం పెట్టకపోతే.
ఖచ్చితంగా వేస్తాడు, వదిలిపెట్టే సమస్య లేదు.
అవును.
ఆ అలాంటప్పుడు ఇక్కడ సాడి సాడిబోతులు సాడిబోతులు ఊరుకునే వాళ్ళ
ఊరుకోరు.
సాడి సాడిబోతులు ఖచ్చితంగా చెప్తారు. దానియేలు చేయలేదమ్మా, చేయలేదు నాన్న అని చెప్పి తీసుకెళ్ళి దోవపడేస్తారు.
అవును.
మరి అట్టేటప్పుడు ఎట్లా తప్పించుకున్నాడు? కారణం అంటే ఇది
ఆయన బొమ్మని
ఆయన
అతనే అతనే.
బెల్తాషాజరు
చేసి ఆయననే పూజించారు దేవతగా.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
ఇప్పుడు అర్థ అర్థం అర్థమైంది కదా మీకు?
అర్థం.
అర్థమైంది.
అర్థమైంది అంకుల్.
ఇక తర్వాత ఇంకొక వ్యక్తి ఎవరు?
యోబు.
మాది యోబు.
యో
ఒకటి మనము నోవా
నో
నోవహు, దానియేలు, యోబు అని చెప్పారు.
యో యో
తర్వాత యోబు.
యోబు.
ఆ యోబు ముగ్గురు ముగ్గురు గనక దేశములో గనక ఉన్నారంటే ఆ దేశమును కాపాడదామనుకుంటే అది
వాళ్ళని తప్ప ఇంకెవరిని కాదు.
వాళ్ళు వాళ్ళ వల్ల కావటం లేదు. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఒకటి ఒకటి వచనాలు చదువుదాం.
హల్లెలూయా.
యోబు పత్ యోబు రాసిన గ్రంథము యోబు గ్రంథము ఒకటి ఒకటి. ఊచు దేశమందు యోబు అని ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునై దేవుని యందలి భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. ఆమేన్.
ఎవరండి ఈయన? సరే,
యోబు.
యోబు.
నా ఒపీనియన్ నేను చెప్తున్నాను. అంతేగాని అది అవునో కాదో నాకు తెలీదు. బైబిల్లో అతని పేరు ఒక చోట స్పష్టంగా రా ఆ, మరి చ పెద్ద పెద్ద వాళ్ళు స్కాలర్సు, పెద్దవాళ్ళు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు రాసుకున్నారు.
అతని తండ్రి పేరు.
కానీ బైబిల్లో ఆది కాండము నలభై ఆరు పదమూడవ వచనం చదవండి.
ఇశ్శాఖారు కుమారులైన తోలా.
ఆగు తల్లి, ఆగు తల్లి, ఆగు తల్లి, తల్లి, తల్లి. వాళ్ళు కూడా తినండి, బై బైబిల్ తినండి. అందరు తీసుకున్నారా?
ఉమ్.
ఎట్లాంటి ఇంపార్టెంట్ తీసుకుని ఆ చదవండి, ఇక చదవండి, చదవండమ్మా.
ఆది కాండము నలభై ఆరో అధ్యాయం పదమూడవ వచనం.
ఆ, అది అట్లా. ఆ.
ఇశ్శాఖారు కుమారులైన తోలా, పువ్వ, యోబు, షిమ్రోను.
యోబు.
ఉమ్.
అప్పుడు దాకా యోబు తెలీదు.
తెలియదు.
అతని తండ్రి గాని ఆ సంవత్స ఏమి రాయడం లేదు. కానీ ఇక్కడ మాత్రం ఒక్క మాట మాత్రం చెప్పాడు.
ఎక్కడ
ఒకే ఇశ్శాఖారు కుమారుడు, ఇశ్శాఖారు కుమారుడు
ఉమ్.
కుమారులు యోబు.
ఉమ్.
చెప్పాడు. కాబట్టి ఆయన బహుశా అక్కడ వాడో కాదో మనకు తెలియదు. ఎందుకంటే పేరు వాళ్ళ పేరు చెప్పేటప్పుడు మరి అతను అతని పేరు అక్కడ ఎట్లా వచ్చిందో మనకు తెలియదు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్పాలంటే పూర్వం ఎట్లా అంటే వాళ్ళ తాతగారి పేరు,
ఉమ్.
వాళ్ళ తాత
తండ్రి గారి పేరు రాయబడి ఉంటది.
అట్లాంటి పేర్లు రాసుకో చెప్పుకుంటారు. కాబట్టి అప్పుడున్న పరిస్థితిలో ఇక్కడ యోబు మనకి గుర్తొచ్చింది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ! ఇప్పుడు మళ్ళా మొట్టమొదటి వచనము ఒకటో
ఊజు ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను.
తలుపేయమ్మా. ఉమ్.
యోబు అను ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై
అతడు ఎలాంటి వాడు?
యథార్థవంతుడు,
యథార్థవంతుడు,
యథార్థవంతుడు, ఆ!
న్యాయవంతుడు, న్యాయవంతుడు,
న్యాయవంతుడు,
దేవుని యందలి భయభక్తులు గల కలిగి ఉన్నాడు.
దేవుని యందు భయభక్తులు గలవాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
చెడుతనమును చెడుతనమును విసర్జించిన వాడు.
దే భయభక్తులు కలవాడు.
ప్రతి ఒక్కడు కూడా ఎవరు? నోవాహు దేవుని యందు భయభక్తులు గలవాడు, అవునా కదా?
అవును అవునా.
ఆ దానియేలు అవునా కదా?
అవును.
ఆ దేవుని, ఇప్పుడు యోబు దేవుని యందు భయభక్తులు గలవాడు.
గలవాడు.
ఏముండాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
భయము భక్తి
ఆమేన్.
మనము కూడా ఎలా ఉండాలి? దేవుని యందు భయభక్తులు గలవారుగా ఉండాలి. ఆ తర్వాత చెడుతనం విసర్జించిన చెడుతనము
చెడుతనమును విసర్జించిన వాడు ఆ మనుషుని వంటి వాడు ఎవడునూ లేడు.
భూమి మీద అలాంటి వారు ఎవరు కూడా లేరు. ఆమేన్.
ఆమేన్.
మీద వచ్చింది.
తర్వాత యోబు రెండో అధ్యాయము
పదో వచనం లాస్ట్.
చెప్పు, వాడు ఇప్పుడు రెండు మూడు సార్లు ఫోన్ చేసిండు.
ఎవరు మాట్లాడుతున్నారు?
మా ఎలిజబెత్ గారు మాట్లాడకండి.
రెండో అధ్యాయము ఐదు నుంచి పది వచనం దాకా చదవచ్చు.
ఇంకొకసారి రే నీవు చెయ్యి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవుననెను. అందుకు యెహోవా, అతడు నీ వశముననున్నాడు, అతని ప్రాణము మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చెను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలువెళ్ళి అరికాలు మొదలుకుని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గోకుకొనుటకై చిల్లపెంకు తీసుకుని బూడి బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలకయుందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడును మనము
ఆమేన్. ఉమ్.
కీడును మనము అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటితో నైనను పాపము చేయలేదు. ఆమేన్.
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 అతను నోటి
మాటతో నైనా
ఆయనను
నోటి మాటతోనైనను పాపము చేయలేదు.
ఆ యోబు నోటి మాటతోనైనను పాపము చెయ్యలేదు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. శరీరం అంతా కుళ్ళిపోతున్నా కూడా లెక్క లేదు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ దేవుని దయ వల్ల, ప్రభు దయ వల్ల క్రొత్త నిబంధన, క్రొత్త నిబంధనలో సాతానుడికి అధికారము ఇవ్వడు.
ఆమేన్.
పాత నిబంధన భక్తులైతే సాతానుడికి
అవకాశం ఉంటుంది.
ఆ ఇవన్నీ నువ్వు చూడు చూడు నువ్వు చూడు అని చెప్పేటువంటి అవకాశం కలదు. కానీ క్రొత్త నిబంధనలోకి అడుగు పెడితే ఇక అట్లాంటి సమస్య
ఉండదు,
మనకి లేదు. అయితే ఏదన్నా ఉంటే ఆయన మనకు మనను కన్ కనికరించును,
మనల్ని పరీక్షిస్తాడు,
ఆయన పరిపాలనించును. మన శ్రమ, కష్టము, నష్టములు అన్నీ కూడా ఆయన వలన మనకు కలుగుతు కలిగి ఎందుకు బహుమానము ఇద్దామని ఉద్దేశముతో. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఇక భయపడద్దు మీరు ఎవ్వరు కూడా
భయపడకూడదు,
అపవాది చేత
ఆలోచన చేయకండి. ఒకవేళ శ్రమ వచ్చినకు కష్టం వచ్చిందనుకో, వెంటనే లేచి అబ్బో సాతాను నన్ను భలే ఇబ్బంది పెడుతున్నాడే, ఆ నువ్వు సాతానుకి బిడ్డవా?
భయపడదు,
ఇదో నీవు దేవుని
బిడ్డ
కుమారుడివి. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
చెప్పండమ్మా, మీరంతా దేవుని బిడ్డలు.
ఆమేన్.
హల్లెలూయా.
మేము సాతానుకు సంబంధించిన వారము కాము.
ఆమేన్.
కాబట్టి వాడికి మా మీద, మా శరీరం మీద అధికారము లేదు.
ఆమేన్.
ఆమేన్.
ఇంకా ఏమన్నా అనుకుంటే అనుకోవచ్చు, దయతో మరలా అనుకోబడ దాన్ని పిలవకండి. ఆమేన్.
ఆమేన్.
తర్వాత క్రొత్త నిబంధన వచ్చిన తర్వాత ఎవరు వచ్చారు? ఇప్పుడు ఎవరున్నారు?
పరిశుద్ధాత్మ దేవుడు.
వాళ్ళు ఎవరు? పరిశుద్ధాత్మ ప్రభువైన యేసు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు పరిశుద్ధాత్మ నీలో ఉంటే, పరిశుద్ధాత్మ నీ ఎడల నీ పని పనిచేస్తున్నప్పుడు
దుష్టుడు రాడు.
ఇంకా ఏది కూడా నీ దగ్గరికి రావటానికి వీలు
లేదు,
వీలు లేదు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
తెలియనటువంటి వాళ్ళు ఇలాంటి ఆ పరిస్థితి వచ్చినప్పుడు అలాంటి మాటలు మాట్లాడకూడదు.
ఉమ్.
సాతానుడు అని వాడి ప్ర వాడి ప్రస్తావన ఎత్తటానికి అవకాశము నీకు లేదు, అవసరమే లేదు.
లేదు.
ఎందుకు? నువ్వు దేవుని బిడ్డవి.
హల్లెలూయా.
హల్లెలూయా.
పాత నిబంధనలో దేవుని బిడ్డలు అని చెప్పాడా?
లేదు.
చెప్పలేదు.
ఎవరైనా ఉన్నారా?
లేదు.
లేదు.
దావీదు, సారీ,
దానియేలు.
కాదమ్మా, మొట్టమొదటి వ్యక్తి
దానియేలు.
ఆదాము.
ఆది
ఆదాము.
ఆదాము.
ఆదాము. ఆదాము
ఆదాము దేవుని కుమారుడు తప్ప మరెవరు?
దేవుని కుమారుడు అని. పాపం చేయ చేయకముందు.
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు, యేసు ప్రభువు యొక్క బిడ్డలమైనటువంటి మనము దేవుని కుమారులు, కుమారులు, కుమారులు మనము. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
వాడు ఇక ఏమి చెయ్యజాలడు.
ఆమేన్.
గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. ఇక అంటే ఇక నేను పాపం నేను పాపము చేసినాను అనుకున్నావు అనుకో, అలాగైతే వేరు.
ఉమ్.
నువ్వు పాపము గనుక చేస్తూ అప్పుడు గనక చాలా శ్రమలు కొనుక్కొచ్చుకుంటే అది వేరు. కానీ నువ్వు దేవుని కుమారుడుగా, పిల్లవాడిగా జీవిస్తున్న నీవు
శ్రమ పడినప్పుడు అది సాతాను చేత కాదు.
ఆమేన్.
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 తర్వాత ఆయన ఏమన్నాడు? ఆ
యోబు నోటి మాటతో నేను పాపం చేయలేదు.
యోబు యోబు యో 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 యెహ- యెహెజ్కేలు పద్నాలుగు పద్నాలుగో వచనము ఒకసారి చదువు.
హెచ్కేలు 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 పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. నోవహును దానియేలును యోబును ఈ ముగ్గురు అట్టి దేశములో నుండినను వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకొందురు. ఇదే ప్రభు.
తమ్ముడు మాత్రమే. తన బిడ్డలు కానీ వాళ్ళు ఉన్నారనుకో వేస్ట్, ఉపయోగము
లేదు.
వాళ్ళని రక్షించరు.
ఆమేన్. మరి ఇరవై ఒకటో అధ్యాయము.
యెహెజ్కేలు ఇరవై ఒకటి.
ఉమ్.
మా అంటే దాంట్లో దాంట్లో ఇరవై నాలుగో అధ్యాయం.
ఇరవై ఒకటో వచనమా? ఇరవై ఒకటో వచనం. ప్రభువగు యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, మనుష్యులను పశువులను నిర్మూలము చేయవలెనని నేను ఖడ్గము చేతను క్షామము చేతను దుష్ట మృగముల చే
ఆ! హ్మ్. క్షామము. ఆ!
కరువు దుష్ట మృగముల చేతను తెగులు చేతను ఈ నాలుగు విధముల యెరూషలే ఈ నాలుగు విధముల యెరూషలేము మీదకి తీర్పు తీర్చిన పక్షమున అట్టి వారుండినను వారు దానిని రక్షింపలేరు. దాని
ఆమేన్.
ఆమేన్.
దానిలో కుమారుల శేషము కుమార్తెల
దానిలో కుమారులు
కుమారుల శేషమును కుమార్తెల శేషము కొంత కొంత నిలుచును.
శేషము, కుమారుల శేషము కొంత.
కొంత నిలుచు కొంత నిలుచును.
నిలుచును.
ఆమేన్.
వారు బయటికి రప్పింపబడుదురు.
శేషము నిలుపుతాడు. ఆమేన్.
ఆమేన్.
మీరు ఆరో అధ్యాయం ఎనిమిదో వచనము చూడండి త్వరగా.
ఇది యెహెజ్కేలేనా బ్రదర్?
ఆ
పదకొండు.
ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం.
ఆరు ఎనిమిది.
మరియు
ఎనిమిది అంటే
ఎనిమిది. అయినను మీరు ఆయా దేశములలో చెదిరిపోయినప్పుడు ఖడ్గమును తప్పించుకొను కొందరిని నేను మీలో శేషముగా అన్యజనుల మధ్య ఉండనిచ్చెదను.
ఉమ్. ఆమేన్. ఇంకా కొంతమందిని శేషము కింద నేను ఉంచుకుంటాను అని చెప్పాడు.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత పన్నెండో అధ్యాయం పద పద పదహారు వచనము. పన్నెండు పదహారు.
పదహారో వచనం. అయితే నేను యెహోవానై ఉన్నానని అన్యజనులు తెలుసుకొనున్నట్లు తాము చేరిన అన్యజనులలో తాము ఏహ్య కృత్యములన్నిటినీ వారు వివరించి తెలియజెప్పుటకై ఖడ్గము చేత కూలకుండను, క్షామము చేతను చావకుండను, తెగులు తగలకుండను నేను వారిలో కొందరిని తప్పించెదను. ఆమేన్.
ఆమేన్.
అన్య
వారిలో కొందరిని నేను తప్పించెదను అన్నాడు.
అన్య జనాంగంలో ఉన్నవారిని.
కాబట్టి నోవాహు గాని, దానియేలు గాని, యోబు గాని వాళ్ళు మొత్తం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు.
యోబు.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఇంకా కొందరున్నారు, వాళ్ళు రక్షింపబడతారు. శేషము మాత్రం మిగిలి ఉంటుంది. ఆ మిగిలినటువంటి వారు వాళ్ళంతా కూడా తప్పించబడుతారు.
శేష.
ఆమేన్, ఆమేన్. వాళ్ళు ఈ లోకములో వాళ్ళు నివసిస్తూ గలరు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళు మాత్రం కాపాడబడతారు దేవుని చేత.
వాళ్ళు మాత్రమే కాపాడబడతారు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం ప్రభువా. మహోన్నతుడైన దేవా, మీకు స్తోత్రాలు నాయన. నీ సన్నిధిలో నీ దృష్టికి యథార్థముగా జీవించిన యోబు, దానియేలు, నోవహు వారి యొక్క జీవితాన్ని జ్ఞాపకం చేస్తూ తండ్రి, అంత భక్తి కలిగి అంత నిందారహితంగా ఉన్న ఆ ప్రజలు వాళ్ళు ఎలాగైతే అలాంటి వాళ్ళు కనుక ఇప్పుడు ఈ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు మాత్రమే రక్షింపబడతారని, వారి సంతానం ఉండదు. కానీ ఈ యెరూషలేములో మాత్రం తండ్రి కుమారుల శేషమును కుమార్తెల శేషాన్ని కొంత అట్టి పెడుతున్నట్లుగా అన్య జనుల్లో కూడా తండ్రి నేను వారిని కూడా కొన్ని చోట్ల అట్టి పెట్టి ప్రభ కొంత శేషాన్ని మీరు మిగిలిస్తున్నారని వాక్యం సెలవిస్తుంది. దేవా మీకు స్తోత్రాలు నాయన. ఇదంతా కూడా నా తండ్రి నీ యొక్క ఉగ్రత వచ్చిన సమయంలో ఇలాంటి శేషాన్ని కొద్దిగా మాత్రమే నిలిచి ఉంటుందనే విషయాన్ని బయలుపరిచిన విధానం బట్టి మీకు వందనాలు. దాన్ని బట్టి మేము కూడా నా తండ్రి దానియేలు వలె అలాగే ప్రభు యోబు వీరైతే ఎంత యథార్థముగా పరిశుద్ధంగా నీ సన్నిధిలో జీవించారో మా యొక్క ఆత్మీయ జీవితాన్ని ప్రతిరోజు కూడా మేము అలా కాపాడుకున్నప్పుడు ఆ శేషములో మేము కూడా నిలిచి ఉండేలాగా, లేకపోతే అయా నీ సన్నిధిలో తండ్రి నమ్మకస్తులుగా ఉండి నీ సన్నిధికి చేరేవారిలాగా ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని వాక్యాన్ని వివరించిన దాసుని ప్రభుని కుమారుణ్ణి దీవించి ఆశీర్వదించి మంచి ఆరోగ్యంతో కాపాడమని, అయ్యా ఈ మాటలు మాకు ఇంకా సరిగ్గా అర్థమయ్యేలాగా మీరు కృప చూపించమని యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.